మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. శ్రావణ పౌర్ణమి రోజు rakhi pournami ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు rakhi కట్టిన తరువాత అక్కా చెల్లెలకు అన్న కానీ తమ్ముడు కానీ పొరపాటున కూడా ఇలాంటి వస్తువులు ఇవ్వకూడదు. అలా ఇస్తే పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. ఆ ఇవ్వకూడని వస్తువు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భద్రాముహూర్తం ఈసారి వచ్చింది. ఈ భద్రాముహూర్తం వచ్చినప్పుడు rakhi పండుగ జరుపుకోవచ్చా? అసలు ఈసారి rakhi pournami eppudu జరుపుకోవాలి? సమయాలతో సహా పూర్తి వివరణ ఇవ్వటం జరుగుతుంది. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయటానికి మాకు సపోర్ట్ ఇచ్చిన వారవుతారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. విష్ణుమూర్తి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం పేరు మీద వచ్చే శ్రావణ మాసం శివకేశవులకు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇలా లక్ష్మీదేవి పూజింపబడుతూ పౌర్ణమి రోజు 16 కళలతోనూ విరాజిల్లుతూ ఉంటుంది. భక్తుల కోరికలను తీర్చి వారిని ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. శ్రావణ పౌర్ణమినే rakhi pournami, జంజాల పౌర్ణమి అని కూడా అంటారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కాతమ్ముల మధ్య ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. rakhi అంటే రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు అక్కాతమ్ములు జరుపుకునే ఒక మహోత్తరమైన పండుగ. అన్నకు కానీ తమ్ముడికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే rakhi అని పిలిచే ఒక పట్టీ కట్టటం ఈ పండుగ ప్రధాన విశేషం. చెల్లెలు తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ rakhi. అంతేకాదు, తన సోదరుడు నలుగురిలో గొప్పగా బ్రతకాలని కోరుకుంటూ సోదరి rakhi కడుతుంది. అసలు రక్షాబంధన్ ఎలా ప్రారంభమైందో తెలుసుకుందాం. మహాభారత కథలోనూ రక్షాబంధనం గురించి వివరించటం జరిగింది. ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి రక్షాబంధన విశేషాల గురించి అడిగినప్పుడు అప్పుడు శ్రీకృష్ణుడు రక్షాబంధన వల్ల కలిగే మేలు గురించి ధర్మరాజుకు ఇలా వివరించాడు. ధర్మరాజా, రక్షాబంధనాన్ని ఒక్కసారి కట్టుకుంటే ఇక ఆ సంవత్సరమంతా భూత ప్రేత పిశాచ బాధ, దుష్టశక్తుల బాధలుండవని, అనారోగ్యాలు అశుభాలు ఏమాత్రం దరిచేరవని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ సందర్భంగా పూర్వం జరిగిన ఓ సంఘటన గురించి కూడా శ్రీకృష్ణుడు ఇలా వివరించాడు. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య భీకర యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు ఏమీ చేయలేక తన పరివారాన్నంతటినీ తీసుకొని అమరావతిలో తలదాచుకుంటాడు.
ఈ విషయం తెలుసుకున్న దేవేంద్రుని భార్య అయిన శచీదేవి ఇదే శ్రావణ పౌర్ణమి రోజు పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను దీక్షగా పూజ చేసి ఆ పూజలో తన సంకల్ప బలం నింపి ఒక రక్ష కూడా ఉంచి పూజించి ఆ రక్షను అమరావతిలో దాక్కున్న దేవేంద్రుడికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షను తీసుకొని వచ్చి ఇంద్రుడికి కట్టి రాక్షసులపై యుద్ధానికి పంపుతారు. ఆ విధంగా రాక్షసులతో యుద్ధం చేసి అందర్నీ సంహరించి సమరంలో గెలుస్తాడు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని పొందాడని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్తాడు. శచీదేవి ప్రారంభించిన ఈ రక్షాబంధనం నేడు rakhi పండుగగా ఆచారమైందని పురాణాల ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. శ్రీ మహాలక్ష్మీదేవి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకొని పోతుంది. అందుకే రక్షాబంధనానికి ఇంత ప్రాధాన్యత ఏర్పడింది. శ్రావణ మాసం మొత్తం కూడా రక్షణకు సంబంధించిన వ్యవహారం నడుస్తుంది. అందుకే ఈ మాసంలో రక్షాబంధన్ మనం జరుపుకుంటాం. ఈ రోజు మీ చెల్లెలు కానీ అక్క కానీ rakhi కట్టాక మీరు బహుమతిగా ఇవ్వాలనుకుంటే మీరు మొదట ప్రాధాన్యత బంగారం, తరువాత ధనం, తరువాత వస్త్రం. ఇలా మీరు మీ స్తోమతను బట్టి వారికి ఇవ్వాలి. పొరపాటును కూడా వెండి లేదా వెండి వస్తువులు బహుమతిగా ఇవ్వకూడదు. చెల్లెలకు కానీ అక్కకు కానీ గురువుగారికి కానీ గొప్ప విద్వాంసులకు కానీ ఇంట్లో ఏదైనా మహోత్సవం జరిగినప్పుడు కానీ వెండి వస్తువులు అసలు ఇవ్వకూడదు. వెండి ఇస్తే పితృదేవతలు సంతోషిస్తారు, బంగారం ఇస్తే పరమేశ్వరుడు సంతోషిస్తాడు. ఎప్పుడూ కూడా బంగారమే ఇవ్వాలి. ఓపిక ఉంటే బంగారం ఇవ్వండి, లేదా మీ స్తోమతకు తగ్గట్లు ఏదో ఒక వస్తువు ఇవ్వండి. కానీ వెండి వస్తువులు మాత్రం అస్సలు ఇవ్వకూడదు. ఇది వేదాలలో చెప్పిన మాట. వెండితో కూడిన వస్తువులను పొరపాటున కూడా బహుమతిగా ఇవ్వకండి. మీరు బహుమతిగా ఇవ్వదలుచుకుంటే మొదటిది బంగారం లేదా డబ్బులు లేదా వస్త్రం. వస్త్రమిస్తే అంచు ఉన్న వస్త్రం ఇవ్వాలి. అంచు ఉన్న వస్త్రాన్ని ఇస్తే ఆయుర్దాయం కలుగుతుంది. ఇచ్చిన వారికి ఆయుష్, తీసుకున్న వారికి కూడా ఆయుష్ కలుగుతుంది. ఎడం భుజం మీద కండువా వేసుకొని వస్త్రాన్ని ఇవ్వాలి. ఎడం భుజం మీద వస్త్రం లేకుండా వస్త్రదానం ఎప్పుడూ కూడా చేయకూడదు. కాబట్టి rakhi pournami రోజు మీరు బహుమతిగా ఇవ్వదలుచుకుంటే ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. rakhi పండుగ రోజు rakhi కట్టే ముందు ఈ శ్లోకాన్ని చదివి rakhi కడితే చాలా మంచిది. ఏనా బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలం తే నత్వామవి బధ్నామి రక్షమా చలమా చల. దీని అర్థం దానవేంద్రుడు మరియు మహాబలశాలి అయిన బలిచక్రవర్తిని బంధించి శ్రీ మహావిష్ణువు శక్తిని నీకు రక్షగా బంధిస్తున్నాను. ఓ రక్షాబంధనమా, నువ్వు ఏమాత్రం చలించక వీనికి రక్షణ కల్పించు అని అర్థం.
రక్షాబంధనం అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శక్తేనని అర్థం కూడా వస్తుంది. అన్నా చెల్లెళ్ళు మరియు అక్కాతమ్ముల మధ్య ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. rakhi అంటే రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు అక్కాతమ్ముళ్ళు జరుపుకునే ఒక మహోత్తర పండుగ. అన్నకు కానీ తమ్ముడికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే rakhi అని పిలిచే ఒక పట్టీ కట్టటం ఈ పండుగ ప్రధాన విశేషం. చెల్లెలు తన అన్నయ్య కానీ తమ్ముడు కానీ మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ తమ్ముడికి కానీ అన్నకు కానీ కట్టేదే ఈ rakhi. అంతేకాదు, తన సోదరుడు నలుగురిలో గొప్పగా బ్రతకాలని కోరుకుంటూ సోదరి rakhi కడుతుంది. ఇక ఈ సంవత్సరం rakhi pournami గురించి తెలియాలంటే మనకు ఈ సంవత్సరం శ్రావణ పౌర్ణమి తిథి సమయాల గురించి తెలియాలి. శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి ఈసారి ఆగస్టు 19వ తేదీ తెల్లవారుజామున 3:04 నుండి ఆగస్టు 19వ తేదీ రాత్రి 11:55 వరకు శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి ఉంటుంది. ఈసారి శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి అనేది ఎటువంటి వివాదాలు లేకుండా ఆగస్టు 19వ తేదీనే అందరూ జరుపుకుంటున్నారు. మనకు పౌర్ణమి తిథిని అనుసరించి ఈసారి ఆగస్టు 19వ తేదీనే rakhi pournami అని నిర్ధారణ అయ్యింది. కానీ ఈసారి భద్రాముహూర్తం ఆగస్టు 19వ తేదీ వచ్చింది. అంటే rakhi pournami రోజే భద్రాముహూర్తం వచ్చింది. అసలు ఈ భద్రాముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈ భద్రాముహూర్తం ఆగస్టు 19వ తేదీ ఉదయం 5:52 నుండి మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం భద్రాముహూర్తంలో చేసే శుభకార్యాలు అశుభ ఫలితాలు ఇస్తాయి. అందుకే భద్రాముహూర్తంలో తన సోదరుడికి rakhi కట్టినట్లయితే అతను ఏడాది పాటు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే శుభకార్యాలు భద్రాముహూర్తంలో చేస్తే అశుభం కలుగుతుందని బ్రహ్మదేవుడు శాపం కూడా ఉంది. భద్రాముహూర్తంలోనే రావణుడికి అతని సోదరి rakhi కట్టడం వల్ల లంకాధిపతి నాశనమయ్యాడని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ భద్రాముహూర్తంలో ఏ శుభకార్యం చెయ్యరు. భద్రాముహూర్తంలో rakhi కట్టడం నిషిద్ధం. అసలు ఎవరు ఈ భద్రామాత అని చాలామందికి సందేహం రావచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం సూర్యదేవుడి కుమార్తె భద్రామాతగా పరిగణిస్తారు. ఛాయాదేవికి జన్మించింది. అంటే శనిదేవుడికి ఈ భద్రామాత సోదరి. ఈమె ఆకారం భయంకరంగా ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈమె అత్యంత నల్లగా పొడవైన జుట్టుతో అత్యంత పొడవైన దంతాలతో ఉంటుంది. ఈమె శనిదేవుడి సోదరి. శని స్వభావం కఠినంగా ఉంటుంది. అలాగే భద్రామాత కూడా స్వభావరీత్యా కఠినంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. వీరి స్వభావాన్ని నియంత్రించేందుకు బ్రహ్మ తన పంచాంగంలో విష్టీకరణానికి స్థానం కల్పించాడు. ఒకసారి భద్రామాత సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నించింది.
అందరి పనులను అడ్డుకోవటం ప్రారంభించింది. ఇది గమనించిన బ్రహ్మదేవుడు తనకు పరిస్థితులను వివరించి ఏడవ కరణవిష్టిగా కరణాల్లో చోటు కల్పించాడు. భద్రామాత మూడు లోకాల్లో ఉంటారని చెప్తారు. తాను నిత్యం మూడు లోకాల్లో సంచరిస్తూ ఉంటుంది. భద్ర ఎక్కడ ఉంటే అక్కడ శుభకార్యాలు అనేవి అస్సలు జరగవు. అందుకే భద్రాకాలంలో శుభకార్యాలను వాయిదా వేస్తారు. ఎందుకంటే ఆ సమయంలో ఏం చేసినా ఫలితం వ్యతిరేకంగా వస్తుందని చాలామంది నమ్ముతారు. ఈసారి rakhi pournami రోజు అంటే ఆగస్టు 19, 2024న ఈ భద్రామాత భూలోకంలో ఉదయం 5:52 నుండి మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. అందుకే ఈ భద్రామాత భూలోకంలో ఉన్న సమయంలో rakhi pournami జరుపుకోవటం మంచిది కాదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక మీరు rakhi pournami జరుపుకోవాలంటే శుభకాలం గురించి తెలుసుకుందాం. ఈరోజు భద్రామాత మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది కాబట్టి ఆ సమయం వదిలి rakhi పౌర్ణమిని జరుపుకోవచ్చు. అంతేకాదు, ఈసారి ఈ భద్రా సమయంలో రాహుకాలం, యమగండం సమయాలు కూడా ఉన్నాయి. ఈరోజు రాహుకాలం వచ్చి ఉదయం 7:27 నుండి ఉదయం 9:01 వరకు ఉంది. అలానే యమగండం సమయం వచ్చి ఉదయం 10:36 నుండి మధ్యాహ్నం 12:11 వరకు ఉంటుంది. మొత్తంగా ఈసారి భద్రా ముహూర్తం, రాహుకాలం, యమగండం మొత్తం మధ్యాహ్నం 1:32 ముగుస్తాయి. ఇక ఈరోజు rakhi పౌర్ణమిని జరుపుకోవటానికి శుభకాలం గురించి తెలుసుకుందాం. ఈరోజు rakhi కట్టుటకు శుభకాలం వచ్చి మధ్యాహ్నం 1:32 నుండి రాత్రి 8:46 వరకు ఉంటుంది. ఇక కేవలం మధ్యాహ్నం శుభకాలం వచ్చి మధ్యాహ్నం 1:32 నుండి మధ్యాహ్నం 3:58 వరకు ఉంటుంది. ఇది మధ్యాహ్న శుభకాలం. ఇక ప్రదోషకాల రక్షాబంధన్ శుభకాలం వచ్చి ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 6:30 నుండి రాత్రి 8:46 వరకు మొత్తం 2 గంటల 17 నిమిషాల పాటు ఉంటుంది. ఈ చెప్పిన సమయాల్లో rakhi pournami రోజు సోదరి సోదరుడికి rakhi కట్టుకోవచ్చు. ముఖ్యంగా rakhi పౌర్ణమిని మధ్యాహ్నం జరుపుకుంటే చాలా మంచిది. అంటే మనం చెప్పుకునే మధ్యాహ్న ముహూర్తం అంటే మధ్యాహ్నం 1:32 నుండి మధ్యాహ్నం 3:58 కాలంలో Rakhi ఎవరైతే కడతారో వారికి 100% ఫలితం ఉంటుంది. Rakhi పౌర్ణమిని మధ్యాహ్నం మాత్రమే ఎందుకు జరుపుకోవాలంటే మనం చేసే ప్రతి పనికి కర్మసాక్షి ఆ సూర్య భగవానుడే. మధ్యాహ్నం వేళ సూర్యకిరణాల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంతటి తేజస్సు రాఖీలో ఇమిడి ఉంటుందని ఆ సమయంలో rakhi కట్టుకోవాలని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు ఆగస్టు 19వ తేదీ భద్రా ముహూర్తంలో పొరపాటును కూడా rakhi కట్టకండి. చెప్పిన విధంగా ఆగస్టు 19వ తేదీ మధ్యాహ్నం లేదా ప్రదోషకాలంలో చెప్పిన సమయాల్లో rakhi కట్టడం చాలా మంచిది. ఈ భద్రా సమయం అనేది ప్రతిరోజు రాదు. ఇది 3 రోజులకు ఒకసారి వస్తుంది. ఎందుకంటే 3 లోకాలను భద్రామాత తిరుగుతుంది. అంటే రోజుకొక లోకం తిరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు ఈ ఆగస్టు నెలలో అంటే 2024 ఆగస్టు నెలలో భద్రామాత August 2, August 8, August 12, August 15, August 19, August 22, August 25, August 28 ఈ తేదీల్లో భద్రామాత భూమి మీద సంచరిస్తుంది. దీనికోసం భద్రాముహూర్త సమయం చూసుకొని ఈ సమయాల్లో శుభకార్యాలు చేసుకోకూడదు. కావున ఈసారి rakhi pournami వచ్చిన రోజున ఆగస్టు 19వ తేదీ ఈ భద్రా ముహూర్తం రావటం వల్ల ఆ సమయం తెలుసుకొని ఆ సమయం విడిచి రక్షాబంధన్ చేసుకోవాలి. కాబట్టి ఈసారి 2024న శ్రావణ పౌర్ణమి రోజున చేసుకునే రక్షాబంధన్ సమయాలు గుర్తుంచుకొని Rakhi పౌర్ణమిని జరుపుకోండి. సకల శుభాలు పొందండి. ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. తద్వారా అందరికీ ఈ విషయం తెలుస్తుంది. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేయటం ద్వారా ఈ వీడియో అందరికీ చేరుతుంది.